హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజు అయితే మీకోసం ఒక అమేజింగ్ ఫిష్ ఫ్రైని అయితే చూపించబోతున్నా. మనం ఎప్పుడైనా చేపలు తెచ్చుకున్నప్పుడు అయితే పులుసు పెట్టుకుంటాం, లేదంటే ఫ్రై చేసుకుంటాం. ఊరికే చేపల పులుసు తిన్నా కూడా బోరు కొడుతుంది. అట్లనే ఫ్రై చేసుకుంటే తినడానికి గ్రేవీ ఉండదు అన్నంలో కలుపుకోవడానికి. సో అట్లాంటివి ఏం లేకుండా నేనైతే ఈరోజు ఒక మంచి రెసిపీ చూపించబోతున్నా మీకోసం. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. చాలా చాలా బాగుంటుంది రెసిపీ, తప్పకుండా చూడండి. అట్లనే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇట్లా ఫిషెస్ని తీసుకున్న, నడుము ముక్కలు అంటారు కదా, ఆ ముక్కలను తీసుకొని మంచిగా ఫ్రెష్గా కడుక్కొని నీట్గా తీసుకోవాలి. ఇట్లా కడుక్కొని కొంచెం చిన్న ముక్కలైనా పర్లేదు, మీకు ఎట్లా నచ్చితే అట్లా కట్ చేయించుకోండి. ఇట్లా నేనైతే మీడియం సైజ్ ముక్కలు అయితే కట్ చేయించుకున్నా. ఆ తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ కారము, అట్లనే హాఫ్ స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు, అట్లనే ధనియాల పొడి, కొంచెం హాఫ్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకొని మంచిగా ఈ మసాలాలన్నీ ఫిష్ ముక్కలకు పట్టేలాగా పట్టించుకోవాలి. సాల్ట్ అయితే ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే తర్వాత మనం గ్రేవీ కోసం కూడా కర్రీని ప్రిపేర్ చేసినప్పుడు ఉప్పు ఎక్కువ అవుతుంది. సో చూసుకొని వేసుకోండి. ఇప్పుడు తర్వాత ఈ చేప ముక్కలను అయితే ఫ్రై చేసుకోవాలి. ఇట్లా పేనం లాంటివి ఉంటుంది కదా, దానిలో ఆయిల్ వేసుకొని తవా ఫ్రై చేసుకుందాం. ఫిషెస్ అన్నిటినీ ఇట్లా ఒక్కొక్కటిగా పెట్టుకొని మంచిగా కాల్చుకోవాలి రెండు వైపులా. ఇట్లా మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫిషెస్ అనేవి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే చేప ముక్కలు అనేవి మాడిపోతాయి, అట్లనే ఉడకవు కూడా. సో అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫిషెస్ అనేవి ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ ఇట్లా మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకోవడానికి ఎక్కువ టైం పడుతుంది, కర్రీ చేసుకోవడానికి చాలా తక్కువ టైం పడుతుంది. ఇట్లా మంచిగా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే వీటిని పక్కకు పెట్టుకుందాం. కర్రీ కోసం మనం మసాలా అనేది రెడీ చేసుకోవాలి. ఇప్పుడు దానికోసం స్టవ్ పైన మరొక గిన్నెను పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ దాకా ధనియాలు, అట్లనే ఒక 4 లవంగాలు, 2 ఇలాచి, ఒక 2 చెక్క ముక్కలను కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఆ తర్వాత కొద్దిగా కొబ్బరి పొడి, లేదంటే మీ దగ్గర కొబ్బరి ముక్కున్నా కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇట్లా లో ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇట్లా ఒక 2 చిన్న సైజు ఆనియన్స్, అట్లనే 2 టమాటాలను కూడా కట్ చేసుకొని తీసుకోవాలి. వీటన్నిటిని ఇట్లా ఒక మిక్సీ జార్ని తీసుకొని ఆ మిక్సీ జార్లోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా, ఉల్లిగడ్డలను, అట్లనే వేయించి పెట్టుకున్నటువంటి మసాలాలను కూడా వేసుకొని ఇట్లా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే కర్రీ వండుకోవడానికి ఇంకొక గిన్నెను పెట్టుకొని దాంట్లో ఒక 2 పావుల దాకా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత బిర్యానీ ఆకు, అలాగే పచ్చిమిర్చి ఒక 2 పచ్చిమిర్చిని అట్లా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, అట్లనే పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన లేకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై అయిన తర్వాత మనం ఇంతకుముందు మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై కావాలి. ఎందుకంటే మనం ఆనియన్ అండ్ టమాటోను పచ్చివే వేసాం కదా, అందుకని పచ్చివాసన రాకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల దాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇట్లా ఆయిల్ అనేది పైకి వస్తుంది. అప్పుడు దీంట్లోకి కారము అండ్ ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. మీకు టేస్ట్ తగ్గినట్టుగా కారం అనేది యాడ్ చేసుకోండి. నేనైతే హాఫ్ స్పూన్ దాకా కారాన్ని యాడ్ చేసుకున్నాను. సాల్ట్ కూడా చెక్ చేసుకొని వేసుకోండి. ఇట్లా కారం కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కర్రీ కన్సిస్టెన్సీ మీకైతే ఎట్లా కావాలనో అట్లా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు లూజ్గా కావాలంటే కర్రీ ఇప్పుడే ఈ స్టేజ్లోనే కొంచెం వాటర్ వేసుకొని బాయిల్ అయిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చేప ముక్కలని అందులో యాడ్ చేసుకోవాలి. నేనైతే వాటర్ ఏం యాడ్ చేయట్లేదు, ఎందుకంటే నాకు థిక్ గ్రేవీతో కావాలి కర్రీ కాబట్టి ఇట్లనే ఫిష్ ముక్కలు అనేవి పెట్టుకుంటున్నాను. మీకు కొంచెం లైట్గా గ్రేవీ కావాలంటే వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా ఫిష్ ముక్కలన్నీ అడ్జస్ట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఉంచి ఇట్లా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత కూడా ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కర్రీ అనేది ఫిష్ ముక్కలకు పట్టి మంచి టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. సో ఇట్లా ఒక 2 నిమిషాల తర్వాత ఇట్లా అయిపోతుంది కర్రీ. ఫైనల్గా కొత్తిమీరను వేసుకొని ఒక 1 మినిట్ తర్వాత లాస్ట్లో ధనియాల పొడిని అనేది యాడ్ చేసుకోవాలి. అంతే, మన ఎమ్మీ ఎమ్మీ ఫిష్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. నా రెసిపీ కనుక మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లనే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you for watching. Please subscribe my channel.